హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ఆంధ్ర స్టైల్లో సాంబార్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ సాంబార్ మార్నింగ్ టైంలో ఎటువంటి హడావిడి లేకుండా లంచ్ బాక్సుల్లోకి ఈజీగా కుక్కర్లో మనం సింపుల్ అండ్ టేస్టీగా మనం ఈ సాంబార్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సాంబార్ చేయడం కోసం ముందుగా కుక్కర్లో హాఫ్ కప్ వరకు కందిపప్పునైతే వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని పప్పుని ఒక 2 నుండి 3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఏ కప్పులో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పులోనే 2.5 కప్పు వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో స్పూన్ కానీ లేదంటే ఏదైనా చిన్న బౌల్ కానీ ఈ విధంగా మధ్యలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది బయట రాకుండా ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా ఈ బౌల్లోకి వస్తుంది. కాబట్టి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి పప్పునైతే మెత్తగా ఉడికించి తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని కొద్దిగా వాటర్ పోసి చింతపండునైతే ఒక 10 నిమిషాలు నానబెట్టి గుజ్జు తీసి పెట్టుకోవాలి. చూడండి, పప్పు అంతా మెత్తగా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా ఈ బౌల్లో వచ్చేసింది కదా. ఇప్పుడు పప్పు చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. పప్పు గుత్తితో కానీ లేదంటే ఈ విధంగా గరిటెతోనే కానీ పప్పునైతే ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకోండి. ఈ విధంగా మ్యాష్ చేసుకున్నట్టు కలుపుకుంటే సరిపోతుంది. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో అయితే 1 కప్ వరకు కట్ చేసి పెట్టుకున్న బీన్స్, హాఫ్ కప్ వరకు క్యారెట్ ముక్కలు, 1 కప్ వరకు వంకాయ ముక్కలు, హాఫ్ కప్ బంగాళాదుంప ముక్కలు, 2 స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడా సాల్ట్, మనం నానబెట్టి గుజ్జు తీసుకున్న చింతపండు రసం పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. వాటర్ వేయకండి ఇప్పుడే, ఎందుకంటే కారం అంతా కూడా ఒకసారి అంతా బాగా కలుపుకోండి, లేదంటే అంటే లమ్స్ లమ్స్గా అలానే ఉండిపోతుంది. కాబట్టి ఇందులో 2 టమాటాలని ఈ విధంగా కట్ చేసి వేసుకొని వీటిని కూడా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము ఎక్స్ట్రా వచ్చింది కదండి పప్పు ఉడికించినప్పుడు వాటర్, ఆ వాటర్ని అయితే పోసుకొని గ్రేవీకి తగిన విధంగా వాటర్ని అయితే పోసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం అంతా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి కరెక్ట్గా ఒకే ఒక విజిల్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక విజిల్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా వెళ్ళిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు వీటిని అలానే స్టవ్ మీద ఉంచి ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుంటూ వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను చూడండి, వెజిటేబుల్స్ అంతా ఎంత బాగా కుక్ అయిందో. కరెక్ట్గా ఒక్క విజిల్కే వెజిటేబుల్స్ బాగా కుక్ అయిపోతుందండి. మీరు 2 విజిల్ పెట్టారనుకోండి మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు వీటికి పోపు వేసుకుందాం. పోపు ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని 1 స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని ఒకసారి వీటినంతా బాగా కలుపుకోవాలి. పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఈ పోపుని తీసుకెళ్ళి అలానే మనం సాంబార్లో వేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ వరకు సాంబార్ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు వీటినైతే ఉడికించాలి. 2 నిమిషాల తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే మన సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్ అండ్ టేస్టీగా ఈ సాంబార్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే వెజిటేబుల్స్ వేయాలని ఏమీ లేదండి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉందో ఆ వెజిటేబుల్స్ వేసి మనం సాంబార్ని అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.